Can I attend your wedding? Really? ఇప్పుడు బాగుందా ఉగాండా?
బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా ఉంది.
వెళ్ళిపోతారు, ఇండియా ఉంటారు ఇక్కడే. వీళ్ళిద్దరిని వదిలేస్తారు, రెండు కాయలు సంకలో పెట్టుకొచ్చేసేలాగా ఉన్నారు ఇప్పుడు ఆవ పెట్టి కూర చేయడం
పూరి
లేదు, అసలు ఉగాండాలో
కోసం. చాలా ఉన్నాయి ఏం కాయలు?
అయ్యి బాబా పైన ఎన్ని ఉన్నాయో.
ఇగో
అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. ఈరోజు మా అత్తయ్య గారిని అమ్మ నేను Bahai temple వెళ్దామా అని అడిగాను. Bahai టెంపులా, అదేంటి పేరు కొత్తగా ఉందని అడిగారు. పేరే కాదు ప్లేస్ కూడా చాలా బాగుంటుందని చెప్పి అన్నాను. ఇది ఉగాండాలో ఉన్నటువంటి Bahai temple. మనకి మొత్తం ప్రపంచంలో ఏడంటే ఏడే Bahai టెంపుల్స్ ఉన్నాయి. మళ్ళీ ఆఫ్రికాలో అందులో ఒక మూడు ఆఫ్రికాలో ఉన్నాయట. ఒకటి ఉగాండా, కెన్యా, కాంగోలోనూ ఉన్నాయి. అయితే వీళ్ళని ఇద్దరిని వస్తారా అనగానే ఇక్కడ ఏ దేవుడు ఉంటాడు అని చెప్పి అడిగారు. ఇక్కడ అసలు ఏ దేవుడు ఉండడండి. మనకి ఏ దేవుడిని కావాలంటే ఆ దేవుడికి వెళ్ళి మనం చదువుకోవచ్చు అనమాట. చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. అది Bahai temple యొక్క విశిష్టత. ఇవాళ అయితే మా వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు Bahai temple. మీరు కూడా వీడియో చూసి బాగా ఎంజాయ్ చేయండి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Africa lo Andhra Aadapaduchu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఇద్దరుని? పనస చెట్ట. ఇటు పనస చెట్టు కూడా ఎంత వింతగా చెప్తున్నారు, ఎందుకంటే అన్ని గుత్తులు గుత్తుల్లా ఉన్నాయి ఇక్కడ పనసకాయలు అయితేని. జామ చెట్లకు ఆ
పండిపోయిందండి, రెండు రోజులు పండిపోతుంది.
కళ్ళు బాగా ఇచ్చింది.
కళ్ళు బాగా ఇచ్చేసి పట్టు ఇచ్చేసి.
చాలా ఉన్నాయి ఏం కాయలు?
అయ్యి బాబా పైన ఎన్ని ఉన్నాయో.
ఇగో అవి ఆ పైన ఉన్నవి, అవి అక్కడ కొమ్మలు చూడు, అవి
అదొక అదొక కలరు,
అది పండిపోయింది అనుకుంటా, కలర్
కొమ్మలు చూడు,
ఆ కలర్ అన్ని
వేరే
ఇవి
పండిపోయి
డిఫరెంట్ ఉన్నాయి.
పండిపోయింది, ఇవన్నీ పండిపోయింది.
మొత్తం వంద కాయించిందా ఇంకా ఎక్కువ
పండి ఇందులో పండిందండి.
ఏమందాం బాబు, ఆకుల కన్నా కాయలు ఎక్కువ కనిపించట్లేదు,
చాలా చాలా ఎక్కువ ఉన్నాయి.
గుత్తులు గుత్తులు ఉన్నాయి ఏకంగానే.
మాకైతే ఇలా మొట్టమొదట్లో ఉంటే తప్ప అలా కొమ్మలకి ఉండడం ఉండడం
అదే ఇగో ఇలాంటి చోట ఉంటాయి మాకు.
అవునా?
అంటే ఇలా అలా పుట్టే ఆ కొమ్మలు కూడా వెళ్ళిపోవడం లేదు మాకు.
చాలా
ఎప్పుడు చూడలేదు, ఇటు చూడడం ఇక్కడ చూడడం కొమ్మలు అన్నమాట.
చాలా
కరెక్ట్ గా నా నెత్తి మీద ఒక కాయ ఉంది. పొరపాటున కాయ కానీ పడింది అన్న తల మీద.
పడదు పడవు. చెట్టు ఎండిపోయి
చిన్న మెదడు కాస్త చితికి ఉన్న ఉన్న బుర్ర కాస్త పోయింది. ఓయ్ ఓయ్, ఇక్కడ కాయ ఊడిందంటే కట్టేస్తారు గిట్టేసి.
పడదు. పైన ఎంత బాగున్నాయో. దొంగ దొంగ
ఒక చక్క చిన్నకాయ ఏం చేస్తారు? పనసపట్టు ఆవ పెట్టేసి కూర.
ఆవపెట్టి మిక్సీలో ఆడేసేసి ఆవపెట్టి చేస్తే ఉంటుంది,
బిర్యానీ కూడా బాగుంటది కదా.
బాగుంటుంది. హైలైట్ ఏంటంటే ఇంగువ వేసిన పనసపొట్టు కూరే హైలైట్.
ఆ పెట్టుంటేనే పై ఆయిల్ అదే బాగుంటుంది.
ఆవపెట్టి అదే బాగుంది.
పూరి
వీళ్ళిద్దరిని వదిలేస్తారు, రెండు కాయలు సంకలో పెట్టుకొచ్చేసేలాగా ఉన్నారు ఇప్పుడు ఆవ పెట్టి కూర చేయడం కోసం.
లేదు, అసలు ఉగాండాలోనే పెసరపెట్టి మీద తెచ్చేసుకున్నాను.
ఇండియాకా?
సంకరా కాదు, ఆంధ్ర
ఇది ఇంకా బాగుంది.
వాళ్ళు ఇస్తే
ఆంధ్ర ఆంధ్ర
ఆంధ్ర తీసుకెళ్ళి
వాళ్ళు ఇస్తే కనుక అది పట్టుకుని పోవడమే ఇక్కడ కాయలు
ఆంధ్ర ఆంధ్ర.
ఏముంది, ఇద్దరికి చెరువు నలభై కేజీలు వస్తాయి. నలభై నలభై ఎనభై కేజీలు తీసుకెళ్ళండి నాలుగు కాయలు. ఉగాండా నుంచి పనసకాయలు తెచ్చామని ఏదో అంటారు, కాశీ నుంచి గాడిద గుడ్డ తెచ్చామన్నట్టు.
అది సరిపోతుంది.
అత్తయ్య గారు సోఫాలా ఉందమ్మాయి భలే ఉందని చెప్పి కూర్చున్నారు చూడండి.
కుర్చీ కుర్చీలో సోఫాలా ఉంది ఇది.
నిజంగానే ఏదో కావాలి చేసినట్టుగానే ఉంది అది, కానీ చెట్టు కొమ్మ ఇరిగిపోయినట్టుంది అది.
అందుకే కుర్చీలో చేశారు దీన్ని.
ఆ, భలే ఉంది.
కూర్చున్నందుకు బాగుంది ఎత్తుగాను.
ఆ? ఒకే చెట్టుకి
ఎన్ని రకాలు?
రంగులు ఉన్నాయా?
ఇది బ్లూ, ఇది ఇది వైట్.
ఓకే, అది పర్పుల్ కలర్. ఏం చెట్టు ఇది?
ఏమో మరి చాలా విచిత్రంగా ఉంది. ఇది ఏదో పింక్
ఒక చెట్టు ఒకటే కానీ రంగు రంగు రంగులు ఉన్నాయా?
రంగులు. ఇది చాలా, ఇది ఒక కలర్, ఇది
అదే అలా
ఓ
ఒక కలర్.
ఇది ఎలా అయిపోతుందో.
బాగుంది. అది చూడటానికి నందివర్ధనంలా ఉంది కానీ కాదు, ఏదో ఒక జాతి.
నందివర్ధనం కాదు, ఇది ఇది ఒక కలర్.
అవో ఆ మొక్క కూడా అంతే ఉన్నాయి. పోనీ రెండు మొక్కలు కాదు, ఒకటే మొదలు.
టెంకి స్కూల్లో ఉంది అదే సార్ ఏమండి, టెంకి స్కూల్లో ఉంది. మన దగ్గర టెంకి స్కూల్ ఎలా ఉంది.
అదే అదే
కాదు, మొదలు ఒకటే. నేను ఇంకా రెండు మొక్కలు కలిసి వచ్చేసేమో అనుకున్నా.
కాదు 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 కాదు.
అవును, మొదలు ఒకటే.
ఇవి ఇక్కడ కూడా ఉంది సేమ్ అదే మొక్క.
వా వా భలే ఉంది ఇది. ఇది చాలా బాగుంది, ఇది బాగుంది, ఇది చాలా బాగుంది.
అబ్బో దీని బాగా ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయి దీన్ని బాగా. ఒకే కొమ్మకి మిస్
అది అది కాదు, ఎంత ఏంటంటే ఒకే కొమ్మకి రెండు కలర్స్.
అది
రెండు రకాలు వచ్చే ఏమిటో మరి.
ఇది ఎంత బాగుందో, చాలా బాగుంది.
అయ్యో బాబాయ్, ఏదో కొత్త కొత్త అని చూస్తున్నాం. వింతలు కొత్త కొత్త వింతలన్నీ కనపడతాయని చెప్తారు.
చాలా
అలాగా కొత్త కొత్త
ఉగాండా వింతలు అని చెప్పి పెట్టాలి ఇప్పుడు నేను.
వింతలు
ఉగాండా వింతలు అంటే ఒకే కొమ్మకి రెండు రంగుల పువ్వులు. కొయ్యకూడదేమో.
ఎంత బాగుందో స్మెల్.
పోయిపోయి బాగుంది, స్మెల్ బాగుంది. కొమ్మ పట్టుకుంటే వాసన వస్తుంది.
ఉమ్.
అది మల్లె పువ్వు వాసన.
అందులో మల్లెపూ ఇదిగో
పువ్వులు వస్తే దేవుడు దేవుడు పెట్టుకోవచ్చు.
ఇవి స్మెల్ కూడా చాలా బాగున్నాయటండి. మీ ఎవరికైనా తెలుసా మరి ఈ పువ్వుల పేర్లు ఏంటో?
గోదావరి అయితే.
వీళ్ళు ధనుర్మాసం పూజలు చేసుకుంటున్నారు కదా, ఇవి ఇక్కడి నుంచి తీసుకెళ్ళంటే గోదాదేవికి కృష్ణుడికి పెడతాం అని చెప్పి కోస్తున్నారు. ఇక్కడ టెంపుల్ ఉన్న సెక్యూరిటీ చూసారనుకోండి, ఇంక ఇక్కడ మాకు బెడత పూజే ఉంటుంది. అక్కడ పూజ మాట దేవుడు ఎరుగు, కొయ్యకూడదు. ఇది టెంపుల్ అన్న పేరే కానీ అసలు టెంపుల్ లా కాంట ఏదో పార్క్ లాగా ఉంటుంది. అసలు రంగు రంగుల పువ్వులు, ఎన్నో రకాల చెట్లతోటి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట అసలు ఇక్కడైతే ఇది.
ఇది అవకాడో చెట్టు. ఇక్కడ అవకాడోకి చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడైతే ఆఫ్ సీజన్, కానీ ఇగో పిందెలు వస్తున్నాయి. ఎన్ని ఉన్నాయో చూడండి, చెట్టు నిండా పిందెలు ఏకంగాని ఎన్ని కాయలు ఉన్నాయో. సీతాకోక చిలుకలు ఎన్ని ఉన్నాయో దీని నిండా. సీతాకోక చిలుకలు బోల్డు ఉన్నాయి.
ఇది వచ్చి ఉన్నాయి పూల మీద చిరాకు వచ్చింది.
దీని నిండా సీతాకోక చిలుకలే. భలే ఉన్నాయి, భలే ఎగురుతున్నాయి చక్కగా గొడుగు గొడుగుమని. అవకాడోలు, ఇదిగో అవకాడో. అసలు ఎన్ని కాయలు ఉన్నాయో అవకాడోలు అయితే. అవకాడోలు చాలా ఉంటాయి ఇక్కడ. మల్లెపూలు,
మల్లెపూలు, కాగడా మల్లెపూలు ఉన్నాయి. మల్లెపూలు కాగడా మల్లె,
సెంటు మల్లెపూలు.
మామూలు మల్లెపూలు కాగడా మల్లె.
What are these flowers? These flowers
Jasmine వాసన రాదు.
వస్తున్నాయి. విరజాజులు. ఇక్కడ నేల మంచిది, ఇన్ని పూలు ఉంటాయి ఎక్కడైనా. మట్టి చాలా సారం ఉంటుంది. అది వర్షాలు పడుతుంటాయి కదా, మనం నీళ్లు పోయాల్సిన అవసరం ఉండదు.
కొన్ని పూలు రాలిపోతున్నాయి.
ఇంచుమించు రెండు రోజులకు ఒకసారి వర్షం పడిపోతుంది. ఈ రెయిన్ వల్ల ఏంటంటే మంచి నీట్గా వస్తాయి ఇక్కడ ఫ్లవర్స్ అవి. బా కలర్ బాగుంది, మందారం ఫ్లవర్ చాలా బాగుంది.
కలర్ బాగుంది.
పూలు ఒకే మొక్క రెండు కలర్స్. ఇందాక అక్కడ మనం పెద్ద పెద్ద ఫ్లవర్స్ చూసాం, సేమ్ ఇలాగే ఇప్పుడు చిన్నవి.
చిన్న ఈ చిన్నది
ఏంటేంటో మరి ఫ్లవర్స్ పేర్లు తెలియవు కానీ అందంగా ఉన్నాయి. దాని కళ్ళన్నీ మన మీదే ఉన్నాయి. అమ్మాయి అమ్మాయిలు ఎక్కడ ఏం పూలు తెంపేస్తాను, ఏం కాయలు కోసేస్తాము అని.
అది ఏం కోరుకెళ్తామని భయం దానికి.
వాళ్ళ డ్యూటీ అది. గ్రాస్ ఇది నాచు మొక్క కాదు. స్మెల్ చూడండి సార్ ఎంత బాగుందో,
అనుకుంటున్నాను నేను. అమ్మో ఈకలు వాసన వస్తుంది కదా.
ఎంత బాగుందో చూడు. ఇదేం మొక్క కానీ అసలు వాసన అయితే అదిరిపోతుంది. యూకలిప్టస్ ఉంటాయి కదా మనకి, జామాయిలు అంటామే, ఆ స్మెల్ వస్తుంది. భలే ఉంది వాసన, బాగుంటుందో చెక్క. అదేంటో పాము పడగలు ఎత్తినట్టుంది అక్కడ చూడు, దాని మీద మళ్ళీ ఓ పక్షి. ఇక్కడ చెట్లను చూసి ఆశ్చర్యపోతున్నారు వీళ్ళు.
అదేమో చెట్లా ఉంది.
అదేం చెట్టు ఇదేం చెట్టు అంటున్నారు కానీ ఒక పేరు తెలియట్లేదు. ఒక పనస చెట్లు తెప్పించి రెండు బాతులు రెండు బామ్మలు. ఆ రెండు బాతులు వెనకాల వీళ్ళు వెళ్తున్నారు బాతుల్లా. మొత్తం నడిచి నడిచి అలసిపోయారు ఇంకా దెబ్బ.
ఆనందంలో ఆనందంలో అలసిపోయారు,
ఆనందంలో ఆనందంలో అలసిపోయారంట.
ఆనందంలో అలసిపోయారు.
మళ్ళీ కవరింగ్ మళ్ళీ ఏమన్నంటే నేను ఎక్కడ బాధపడతాను అని.
మళ్ళీ మామూలుగా అలసిపోయాం కాదు.
వీళ్ళిద్దరూ అంటున్నారు ఏదో సినిమా సెట్టింగ్ కి వచ్చాము, లొకేషన్ ఉన్నట్టుగా ఉంది అంటున్నారు. వీళ్ళిద్దరిని ఇక్కడ దాకా తీసుకురావడానికి అయితే మా తల ప్రాణం తోక వచ్చింది ఇండియా నుంచి ఉగాండా రావడానికి. ఇప్పుడు బాగుందా ఉగాండా?
బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా ఉంది.
వెళ్ళిపోతారు ఇండియా ఉంటారు ఇక్కడే.
మరి ఉంటే బాగుంటుంది కానీ మరి ఇల్లు వాకిలి వదిలేసి వచ్చాం కదా. మరి
ఇల్లు ఆకలి ఏముంది, తర్వాత వెళ్ళాక శుభ్రం చేసుకోవచ్చు.
మళ్ళీ ఒకసారి వెళ్ళి ఒకసారి మళ్ళీ చూసుకుని మళ్ళీ అయ్యాక మళ్ళీ నాలుగు నెలలు ఆరు నెలలు సంవత్సరం అయ్యాక మళ్ళీ మళ్ళీ చేయొచ్చు.
ఇక్కడ ఉంటే చక్క ఇలాంటి వింత వింత అన్ని చూడొచ్చు. అయితే వెళ్ళిపోతామంటారు.
అదే మరి నచ్చింది,
నచ్చిందా ఉగాండా?
చాలా బాగుంది.
చాలా బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది.
ఆ, అదే కదా.
మామూలుగా నచ్చలేదు, చెప్పినట్టుగా లేదు.
ఉమ్.
ఆ వేటిల్లో చూపించినట్టుగాను మేము ఊహించినట్టుగా మేము చిన్నతనంలో సోషల్ స్టడీ చదువుకునేవాళ్ళం.
ఉమ్.
ఆఫ్రికా చీకటి గండం అనేవారు, అభివృద్ధి చెందిన దేశం అని చెప్పేవాళ్ళు, చదువుకునేవాళ్ళం.
అవును,
కానీ ఇక్కడికి వచ్చి చూస్తే తెలిసింది ఎంత అభివృద్ధి చెందిందో ఆ దేశం.
అదే కదా.
వాతావరణం అనుకూలంగా ఉంది, చక్కగా చల్లగా ఉంది, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నీ బాగుంటాయి.
బాగుంది. ముందు మాకు <laughs> వెళ్ళిపోతున్నాం, ఫిబ్రవరి తొమ్మిది
ఫిబ్రవరి తొమ్మిది వెళ్ళిపోవాలంటే బెంగగా ఉంది.
ఫిబ్రవరి తొమ్మిది వెళ్ళిపోవాలంటే గాబరాగా ఉందా?
వెళ్ళిపోవాలంటే కూడా మాకు బాధగా ఉంది.
అదే వీళ్ళిద్దరూ పెద్దవాళ్ళు, మాకైతే కొంచెం రమ్మనడానికి భయం వేసింది. కానీ కానీ వచ్చాక నా అదృష్టమో వీళ్ళ అదృష్టమో తెలియదు కానీ వీళ్ళకైతే మంచిగా అక్కడ బాగా సెట్ అయింది. ఇక్కడ మొత్తం ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది లేదు. వాతావరణం, నీరు అన్ని వీళ్ళకి బాగా సెట్ అయ్యాయి. ఉగాండాని మాత్రం వీళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము ఫస్ట్ ఉగాండాకి ముందు టాంజానియాలో ఉన్నాము. అప్పుడు ఏంటంటే మాకు ఇలా ఆఫర్ వచ్చింది వెళ్తామంటే అటు మా రిలేటివ్స్ అటు ఇటు ఇట్లా మా వాళ్ళందరూ కానీ మా ఫ్రెండ్ సర్కిల్ వెల్ విషర్స్ అందరూ కూడా వద్దు ఆఫ్రికా వద్దు, అది చాలా డెవలప్ అది అవ్వలేదు, అక్కడ ఏముంటుంది అని చెప్పి చాలా భయపడ్డారు. మేము కూడా భయపడుతూనే వచ్చాం. కానీ వచ్చాక తెలిసింది ఇక్కడ అన్ని కూడా చాలా బాగుంటాయని చెప్పేసి అని. అసలు ఈ చెట్టు ఎంత బాగుందో, ఏదో ఏదో పెయింట్ వేసినట్టుగా ఉంది.
అది వస్తే చివరి పూలు వచ్చింది. చివరి ఒక్కడే వస్తుంది అలాగా.
గుమ్మడికాయ
ఇది గుమ్మడిపాద, మూడు గుమ్మడిపాద, ఈ గుమ్మడా.
కాదు కాదు, తీగ.
ఏ గుమ్మడి పాదు ఉంది ఉగాండాలో, గుమ్మడి పాదు ఇదిగో.
ఇంత అందమైన లొకేషన్కి ఒక అందమైన ఆఫ్రికా జంట అయితే వచ్చారండి. అదేనండి వెడ్డింగ్ కోసం, అదే wedding photoshoot కోసం అయితే వచ్చారు. వాళ్ళైతే భలే ఫోజులు అయితే ఇచ్చారు ఫోటోషూట్కి. నేను ఇంక వాళ్ళ వెంట పడి పడి నేను మీ పెళ్ళికి వస్తాను అని చెప్పి పిలవని పేరెంటానికి అన్నట్టుగా నేనంతా నేనే వస్తానని చెప్పి పిలిపించుకున్నాను వాళ్ళతోటి.
Yeah.
Where it is?
Yeah.
Yeah, yes, no, no, don't stop, don't stop. Yes, don't stop that one.
Yeah.
Can I attend your function? Can I attend your wedding? Really?
Yeah. Really, really, really.
<laughs> So, but I don't have this type of dress.
No problem.
So blessed. Very blessed.
<laughs> Can you provide for me?
<laughs>
Then I will attend.
I I don't.
No need, huh?
Yes.
Uh, but you are looking so nice.
Yeah. Yeah. So much.
<laughs>
<laughs>
No problem.
Uh,
Just come.
Yeah.
where it is? Location, I don't know, place.
Chanja.
Kyanja K I P
Chanja.
Chanja. Yeah.
Vision Ministry.
Okay, good.
Yeah.
All the best.
K I C C.
Okay. Best of luck, lovely couple. Photoshoot అవుతున్నది, వెడ్డింగ్ అన్నమాట. వీళ్ళు ఆ అమ్మాయి గౌన్ ఇడిచేస్తుందని చెప్పి పాపం కాబోయే మొగుడు ఎత్తుకుని తిరుగుతున్నాడు ఆ గౌన్ ని. లేకపోతే రోడ్లన్నీ ఊడ్చేస్తుంది. ఎన్ని తిప్పలు వచ్చినాయి వెడ్డింగ్ గౌన్ తోటి వీళ్ళకి పాపం. అయ్యయ్యో, ఏదో బస్తాను మోసినట్టు మోసేస్తున్నాడు ఆ గౌన్ ని.
కారు కన్నా దాని గౌను పెద్దగుంది. అయ్యయ్యయ్యయ్యా, ఎన్ని తిప్పలు వచ్చినాయి వీళ్ళకి పాపం.
ఇంత అందమైన లొకేషన్ని, ఎంతో అందమైన ఆఫ్రికా జంటని చూసారండి మీరు? బాగుందా వీడియో? మీకు బాగా నచ్చిందా? మరి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు నమస్తే.